రోడ్లు అవి బాగాలేదు, తారుమారుల కింద ఉన్నాయి. ప్రస్తుతానికి అయితే మాకు ఇస్తానన్నా కూడా ఏం అమలు చేయలేదు. బీసీలకి ఏమో 50 సంవత్సరాలకి పెన్షన్ ఇస్తానన్నాడు, అది దానికి అతగత కింద ఎడుతుంది. అడిగినా నాయకులు ఎవరు పట్టించుకోవట్లేదండి. 50 సంవత్సరాల పెన్షన్ గురించి నాయకుడు పట్టించుకోవట్లేదు అసలు. ఇప్పుడు ప్రస్తుతానికి అయితే మాత్రం హామీలు బోల్డ్ హామీలు ఇచ్చారు. జగన్ వచ్చినప్పుడు అయితే మాత్రం మాకు 15,000 ఇచ్చాడు కంపల్సరీ. 15,000 వేస్తానన్నాడు చంద్రబాబు నాయుడు, వేయలేదండి. ఎవరు మాట్లాడతలేదు, 50 సంవత్సరాల పెన్షన్ గురించి మాట్లాడతలేదు. గ్యాస్ బండ్లు మా దీపావళికి ఇస్తానన్నారు, దీపావళికి ఇంకా ఒకటికి వస్తే ఒకటి రాలేదు. దీపం పథకం అంటున్నాడు, మరి దీపం పథకానికి ఇస్తాడో అందరికి ఇస్తాడో తెలియట్లేదు. ఇది మొత్తం అందరికి గ్యాస్ ఫ్రీ అన్నాడు. ఇప్పుడైతే మాత్రం దీపం పథకం అంటున్నాడు. ప్రస్తుతానికి ఎవడైతే ఎవడికి ఇస్తాడో తెలియట్లేదు. పవన్ కళ్యాణ్ గారు కూడా ఫస్ట్లో ఊపిపోయాడు, ఆయన ఏమి సైలెంట్ అయిపోయాడు. గద్దె ఎక్కిదాకానే, ఎక్కిన తర్వాత ఇంకా వాళ్ళ ఇష్టం. 5 సంవత్సరాలకి మళ్ళీ ఆయన అడుగు లేడు, ఆడి దగ్గరికి వెళ్తే అరికోళ్ళు తన్నేతాడు. అప్పుడైతే మాత్రం బాబు నాయన అడుక్కునే ఊరు వచ్చి ఇప్పుడు ఏం ఆ టైప్ ఏం లేదండి. ఇప్పుడు వచ్చానన్నాడు, ఏం పని అవ్వట్లేదండి. ఏమని ఆయన మాట ఏమి అంటే అవడం. జగన్ ఉన్నప్పుడు అండి 40 సంవత్సరాల వాళ్ళకి డబ్బులు వేసాడు, ఆటో డ్రైవర్లకి డబ్బులు వేసాడు, స్కూల్ పిల్లలకి డబ్బులు వేసాడు. నలుగురు పిల్లలు ఉంటే నలుగురికి ఇచ్చేతానన్నాడు చంద్రబాబు నాయుడు. 4 15 60,000 ఇచ్చేతానన్నాడు. ఒక్కడు కూడా ఎత్తా కూడా దిక్కుతేవడం లేదు ఇక్కడ ఇప్పుడు ప్రస్తుతానికి అయితే. అసలు ఎవడికి వేయలేదు. వీళ్ళందరూ గోల, స్కూల్ పిల్లల్ని చాలా అన్యాయం చేస్తున్నాడు అని చెప్పేసి నానా గత్తర గత్తరగా మాట్లాడుకుంటున్నారు. అభివృద్ధి లేదు చేస్తానన్నారు. ఇప్పుడు వచ్చేప్పుడు నా 5 నెలలు అయింది. ఇప్పటికి ఆ రోడ్లకి గన్నవరం రోడ్డు రమ్మని చంద్రబాబు నాయుడు కానీ లోకేష్ కానీ ఎవరన్నా సరే వచ్చి ఒకసారి మా రోడ్డుకి వస్తే వాళ్ళకి తెలుస్తుంది. హెలికాప్టర్ల మీద వెళ్ళిపోవడం కాదు వచ్చి, లేకపోతే కార్ల మీద వెళ్ళిపోవడం కాదు, వచ్చి రోడ్ల మీద తిరిగితే తెలుస్తుందండి జనాలకి. దానికి అదేం డెవలప్మెంట్ ఏం లేదండి, అసలు ఏమీ లేదు. ఎక్కడ ఉన్నది అక్కడే ఉన్నది. మాకు వేసి 15,000 కూడా వేయలేదు. ఏడు సైడ్ అండి ఆడు మాటలు చెప్పడం తప్ప సొల్లు అంతాను సొల్లే. మరి సొల్లు కాకపోతే ఏముంది? వెంటనే 1వ తారీఖు నేను అమల్లోకి వచ్చిన వెంటనే మధ్య తగ్గించేస్తాను అన్నాడు. క్వాలిటీ అన్నాడు, క్వాలిటీ అన్నాడు, ఆ క్వాలిటీ అన్నాడు, ఈ క్వాలిటీ అన్నాడు, ఏ క్వాలిటీ లేదు. అక్కడికి వెళ్ళి అడుగుతుంటే బ్రాంచ్ వాళ్ళు ఏమో చిచ్చి అవతల పోండ్రా మీ పిల్ల ఏముంది మాకు అంటున్నాడు. మేము తాగడికి వెళ్ళామనుకో చిచ్చి అవతల పోండి మీరు అంటున్నాడు. మన మీద ధర్నా చేస్తామని అన్నాం షాపు కాడ చేసుకోండి వెళ్ళి ఎక్కడ చేసుకుంటారు అన్నాడు షాపు కాలుడు. రావులపాలెం రెడ్డి గారు ఎవరు అంట, మీరు ఎక్కడ చేసుకుంటారో చేసుకోండి వెళ్ళి, మేము అదే రేట్లు అమ్ముతాం, మాది ఇంకా అధికారం అన్న టైప్లో మాట్లాడుతున్నారు. ఎవడో మాకు లెక్కేం లేదు.
మరిన్ని వీడియోస్ కోసం మన Siddham Studios channel subscribe చేయండి.